దేవుని వాక్యాన్ని చదువుకుందాం. కీర్తన గ్రంథము 107వ అధ్యాయము 28వ వచనం నుండి 30వ వచనం వరకు చదువుకొని దావీదు గారు దేవుణ్ణి ఏ రీతిగా స్తుతించారు, దేవుని ఏ రీతిగా ఆరాధించారు, ఏ రీతిగా ప్రార్థించారు, ఏ రీతిగా కీర్తన పాడాడో మనకిలా అర్థమవుతూ ఉంది. శ్రమకు తాళలేక వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను. ఆయన తుఫానును ఆపివేయగా దాని తరంగములు అణిగిపోయెను, అవి నిమ్మలమైనవని వారు సంతోషించిరి. వారు కోరిన రేవునకు ఆయన వారిని నడిపించెను. ఎంత అద్భుతమైన వాగ్దానమో చూడండి. మరి ఇశ్రాయేలు ప్రజలు జీవితంలో శ్రమలు వచ్చినప్పుడు వారు ప్రార్థన చేయడము నేర్చుకున్నారు. దేవుడు ఏం చేయనై ఉన్నాడో వాళ్ళు తెలుసుకున్నారు. మరి నీవు యేసుక్రీస్తు ప్రభుని నమ్ముకున్న నీవు కూడా శ్రమలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు మనుషుల వైపు చూస్తున్నావేమో. ఇశ్రాయేలు ప్రజల్లాగా దేవుని మీద ఆధారపడి నేర్చుకుంటే దేవుడు ఖచ్చితంగా వారిని విడిపించిన దేవుడు నిన్ను కూడా విడిపిస్తాడు. యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాడు? మన పాపం నుంచి విడిపించడమే కాకుండా నరకము నుంచి కూడా విడిపించాడు. అనేకమైన శ్రమలు, అనేకమైన బాధలు, అనేకమైన కష్టాలు, నిందలు, వ్యాధుల నుంచి విడిపించడానికి మానవుడిగా పుట్టాడు. మొదటి వాళ్ళు ప్రార్థన చేశాడు. రెండోది, ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించాను. చూసారా, ఆపదలు వచ్చాయి, ఆపదల నుంచి విడిపిస్తాడు. మరి నీకు అనేకమైన ఆపదలు సంభవించినవా? అనేకమైన ఆపదల గుండా వెళ్తున్నావా? అయినా సరే బాధపడకు, దేవుడు నీకు వాగ్దానం చేస్తున్నాడు, వారిని విడిపించెదను. ఏంటి ఆపదంటే, ఆయన తుఫానును ఆపివేయగా దాని తరంగములు అణిగిపోయెను, అవి నిమ్మలమైనవని వారు సంతోషించిరి. ఎంత అద్భుతమైన దేవుడో చూడు.
తుఫాను ఆపివేశాడు. మరి శిష్యులు యేసుక్రీస్తు ప్రభువారు ఒకే పడవలో వెళ్తున్నప్పుడు కింది అంతస్తులో ఆయన ఉన్నారు, పై అంతస్తులో తన శిష్యులు ఉన్నారు. ఆయన అక్కడ తలగడగా వాంచుకొని నిద్రించుచుండే అని మనకు సువార్తలలో దేవుని వాక్యము వ్రాయబడి ఉంది. వెంటనే అక్కడ చూస్తున్నప్పుడు ఏమైపోయింది? గాలి బీభత్సంగా, వర్షము బీభత్సంగా వస్తున్నప్పుడు ఆ యొక్క నీళ్లు వారున్న దోణిలోనికి రాగా వారు అపాయకరమైన స్థితిలో ఉండిరి అని మనకు సువార్తలలో లేఖనాలు రాసిపెట్టాడు. వెంటనే ప్రభువా మేము నశించిపోతున్నాం అని మమ్మల్ని రక్షించమని కేక వేయగానే వెంటనే ఆయన గాలిని గద్దించగా అది నిమ్మలమై ఊరుకుండెను. సముద్రంతో చెప్పాడు, సముద్రమా నిమ్మలంగా ఉండు అన్నప్పుడు అది అణిగి నిమ్మలమైపోయింది. ఎందుకో తెలుసా? గాలిని సృష్టించిన దేవుడు, సముద్రమును సృష్టించిన దేవుడు ఆయన్ని యేసు క్రీస్తు ప్రభువారు. కాబట్టి గాలి లోబడ్డాది, సముద్రము లోబడ్డాది. కానీ ఆయనను వెంబడించిన శిష్యులే ఆయన ఏమై ఉన్నాడో వాళ్ళు తెలుసుకోలేకపోయారు. మరి ఈనాడు నీవు కూడా యేసు క్రీస్తు ప్రభువారు నమ్ముకున్న నీవు ఆయన ఎలాంటి శక్తిగల దేవుడు, ఎలాంటి కార్యాలు చేయగలడని నువ్వు నమ్మలేకపోతున్నావు. దేవుని మాత్రం నమ్ముకున్నావు, కానీ శ్రమలు వచ్చినప్పుడు ఆయన విడిపించగలడు, ఆయన కార్యము చేయగలడని నమ్మలేకపోతున్నావు. మరి నీవు ఎలాంటి విశ్వాసివో ఒక్కసారి నువ్వు ఆలోచన చేయమని ఈ లేఖన భాగాన్ని ముందుకు తీసుకొస్తున్నాను. చూసారా, తరంగములు అణిగిపోయెను. దేవుడు ఆపివేస్తున్నాడు. దేవునికి నువ్వు అప్పగించుకో, నీ శ్రమలు ఆపివేస్తాడు, నీ బాధలు ఆపివేస్తాడు, నీ కష్టాలు ఆపివేస్తాడు. ఎందుకో తెలుసా? ఆయన శక్తి కలిగిన దేవుడు, సార్వభౌమ అధికారం కలిగిన దేవుడు, సైన్యములకు అధిపతి అయిన యెహోవా ఆయననే యేసు క్రీస్తు ప్రభువారు. తర్వాత మూడోది మనం చూద్దాం. వారు కోరిన రేవునకు ఆయన వారిని నడిపించెను. ఈ దేవుడు సదాకాలం మనకు దేవుడై ఉన్నాడు. ఆయనే మరణం వరకు నడిపించునని కీర్తన గ్రంథము 48వ కీర్తన 14వ వచనంలో మనకు దేవుని యొక్క వాక్యం రాయబడి ఉంది. కాబట్టి ఎంత అద్భుతమైన దేవుడు చూడు. ఇప్పుడు ఇక్కడ వారు కోరిన రేవునకు ఆయన వారిని నడిపించెను. చూసారా, ఆయన వారిని విడిపించెను. ఎంత అద్భుతమో చూడు. ఆయన వారిని నడిపించాడు. విడిపించిన దేవుడు నడిపిస్తున్నాడు.
అందుకే భక్తుడు పాట రాశాడు కదా, నడిపిస్తాడు నా దేవుడు శ్రమలోనైనా నన్ను విడువడు అని భక్తుడు పాట రాశాడు. కాబట్టి ఇక్కడ ఆ 12 మంది శిష్యులను సముద్రంలో దేవుడు వదిలిపెట్టలేదు, వారిని కోరిన రేవుకు వారిని నడిపించాడు. మరి నీవు కూడా ఎలాంటి శ్రమలు, బాధలు, కష్టాల్లో ఉన్నావో ఈ రీతిగా మొరపెట్టుము. ఎలాంటి ఆపదలైనా సరే, అది సముద్రంలో నువ్వు ప్రయాణిస్తున్న ఆపదలైనా సరే, లోకంలో ప్రయాణిస్తున్న ఆపదలలో సరే, ఏదైనా సరే విడిపించి నడిపించే దేవుడు మన యేసు క్రీస్తు ప్రభువారు. మరి నాతో కలిసి ప్రార్థన చేయాలని కోరుతున్నాను. పరమ తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు బట్టి మేము స్తుతిస్తున్నాం, మిమ్మల్ని ఘనపరుస్తున్నాం. మీకు మొరపెట్టినప్పుడు వారి ఆపదల నుండి వారిని విడిపించిన దేవుడు నీకు స్తోత్రాలు. తుఫాను ఆపివేయగా దాని తరంగములు అణిగిపోయాయి. ఎంత అద్భుతమైన దేవుడు తండ్రి, మీరు మాకు దొరికినందుకు మేము ధన్యులము, అదృష్టవంతులము. అందుకు మీ కృతజ్ఞతలు, మీకు స్తోత్రాలు. వారికి సంతోషం ఇచ్చిన దేవుడు నీకు వందనాలు. మాకు కూడా సంతోషం ఇచ్చే దేవా మీకు కృతజ్ఞతలు, మీకు స్తోత్రాలు. వారు కోరిన రేవునకు వారిని నడిపించిన దేవుడు నీకు వందనాలు. ఎంతమంది అయితే విన్నారో వీరి కోరిన రేవునకు నడిపించు, వీరి కోరికలు నెరవేర్చు, వీరి ఆశను తృప్తిపరచుమని. ఇంకెంతమంది అయితే వినబోతున్నారో వారి కోరికలు నెరవేర్చి వారిని కూడా తృప్తిపరచుమని ప్రార్థన విన్నందుకు మీ కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వించునుగాక. ఆమేన్.